ప్రత్యేకంగా నా కొరకు కూడా మీరు ప్రార్థిస్తున్నందుకు మరి ప్రత్యేకంగా మీ అందరికీ వందనములు తెలియపరుస్తూ ఉన్నాను. మరి చాలామంది ప్రార్థించమని అడుగుతున్నారు, మేము ప్రార్థిస్తూ ఉన్నాం. చివరిలో ఈ యొక్క వాక్య పరిచర్య అయిపోయినాక మరి మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాము. మరి ఈ యొక్క మెసేజ్ని చివరి వరకు మీరు వీక్షించినట్లయితే మరి అటువంటి దీవెనలు మీకును మీ యొక్క కుటుంబానికి దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. చాలామంది యొక్క మెసేజ్లని షేరింగ్ చేస్తూ ఉన్నారు, మరి వాట్సాప్ గ్రూప్లో పెడుతూ ఉన్నారు, అలాగనే స్టేటస్లో పెడుతున్నారు. మరి ప్రత్యేకంగా మీకు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క సువార్తను ఇతరులకు మనం పంచిపెట్టినట్లయితే మన యొక్క ఆత్మ కూడా పదిలమని మరి మరొకసారి నేను మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను ప్రియ దేవుని బిడ్డలారా. మరి యొక్క సమయమందు మరి చక్కటి వాక్యము మనము వినడానికి దేవుడు చక్కటి అవకాశం అనుగ్రహించున్నాడు. సమయాన్ని నిర్లక్ష్యం చేయక లక్ష్య పెట్టి వాక్య పరిచర్యలకు వెళ్దాం, ప్రార్థించుకుందాం. అందరు భక్తితో శ్రద్ధతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, మహోన్నతుడా, నీకు కృపను బట్టి మరొకసారి వందనములు తండ్రి. గడిచిన సమయం అంతయు నీ యొక్క పాద సన్నిధిలో, నీ యొక్క పాదం యొద్ద ప్రభువా మేము ఎంతగానో మరి ఆ బ్రతికి ఈ యొక్క సమయమందు నేను నీ యొక్క వాక్య పరిచర్య చేయడానికి వినటానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. నీ యొక్క స్వరం ద్వారా మా అందరితోటి మీరు సూటిగా తేటగా మీరు మాట్లాడి నీ వాక్యముల ద్వారా మా యొక్క హృదయాలను ప్రభువా నాయన మందలించి నాయన సరి అయిన మార్గంలో మీరు నడిపిస్తారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మరొకసారి అందరికీ వందనాలండి. ఈ రోజున మరి చక్కటి వాక్యాంశము ద్వారా మీ ముందరకు వచ్చి ఉన్నాను. మరి దేవుని యొక్క మందిరములో ఇటువంటి వాక్యము ఎవరునూ చెప్పటం లేదండి. ఎందుకంటే ఈ వాక్యాన్ని చెప్తూ ఉంటే అందరూను వచ్చే వారము రాకుండా పోతూ ఉన్నారు. ఎవరైనా మంచి మాట చెప్తూ ఉంటే, మందలించే మాట చెప్తూ ఉంటే దేవుని యొక్క మందిరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నారు. ఏమండి, దేవుని యొక్క మందిరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నారు. ఒక కొమ్మ, ఒక చెట్టు కొమ్మ నాకు తాకి ఉన్నప్పుడు దాన్ని బలంగా నేను గుద్దనుకోండి, ఎవరికి నష్టము? ఏదో అనుకోని రీతిగా ఆ చెట్టు కొమ్మ మనకు తగిలి ఉన్నది, దెబ్బ తగిలి ఉన్నది, నొప్పి తగిలి ఉన్నది. ఓకే, దాని మీద కోపంతో మళ్ళీ మనము చెట్టును కొట్టినట్టయితే ఎవరికి నష్టము, ఎవరికి బాధ? చెట్టుకి బాధ, మనకే బాధ. నీవు దేవుని యొక్క మందిరాన్ని అలాగున నిర్లక్ష్యం చేసి విడిచిపెట్టినట్లయితే, నీవు మందలింపులో గ్రూపులో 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 నీవు లేకపోయినట్లయితే నిన్నెవరూ క్షమించలేరు. అందుకనే వాక్యం ఉన్నప్పుడే, ఇంకో మాట ఏంటంటే దీపం ఉన్నప్పుడే ఇల్లును చక్కబెట్టుకోవాలని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకని వాక్యం ఉన్నప్పుడే మనకి బ్రతుకులన్నీ సరి చేసుకున్నట్లయితే ఆ పరలోక రాజ్యంలో ఒక మెరుపు వలె మనము ఉంటాం. ఈ రోజున వాక్యాంశం ఏంటంటే క్రిందకు దిగివచ్చుట, క్రిందకు దిగివచ్చుట. చాలామంది అంటూ ఉంటారు, ఒకప్పుడు ఒకలా ఉన్నావు, ఇప్పుడు నీ దేవుని యొక్క కృపలేక, లేదంటే నీ యొక్క భవిష్యత్తు బాగోక, లేదంటే ఇంకొక మాట ఏంటంటే నీ యొక్క అదృష్టం లేదు, అందుకనే మళ్ళీ కిందకు పడిపోయావని అంటూ ఉంటూ ఉంటారు. దేవుడు మనల్ని ఒక స్థానంలో దేవుడు మనల్ని నిలబెట్టాడు, మనకి చక్కటి భవిష్యత్తుని ఇచ్చి ఉన్నాడు. కానీ మనము క్రిందకే మనం చూస్తున్నాం ప్రియ దేవుని బిడ్డలారా, క్రిందకే ఎప్పుడు పడిపోవాలనే మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు వాక్య పరిచర్యకు మరి కావలసిన వాక్యాన్ని ఒకసారి మనము ధ్యానం చేద్దాము ప్రియ దేవుని బిడ్డలారా. సామెతలు సామెతలు ఇరవై అధ్యాయం మొదటి వచనం ఒకసారి మనం పరిశీలన చేద్దాము. ద్రాక్ష రసము వెక్రింత వెక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును, దాని వశ్యమైన వారు జ్ఞానము లేని వారు. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఈ యొక్క ద్రాక్ష రసము వెక్కిరింత పాలు చేస్తుంది మనల్ని. చాలామంది ఈ యొక్క ద్రాక్ష రసము మరి దేవుడు స్వీకరించి ఉన్నాడు కదా, దేవుడు చక్కగా ఆ యొక్క ద్రాక్ష రసాన్ని ఆ యొక్క కనాను విందులో పంచిపెట్టి ఉన్నాడు కదా, అతను గొప్ప కార్యం, మొదటి గొప్ప కార్యము ఈ యొక్క కనాను విందులోనే చేశాడు కదా, నీళ్లను ద్రాక్షరసముగా చేస్తున్నాడు కదా, ద్రాక్షరసము ఎందుకని వెక్కిరింత పాలు చేస్తున్నది అని చాలామంది ప్రశ్న వేస్తూ ఉన్నారు. ద్రాక్షరసము అది తీసిన వెంటనే మనం త్రాగినట్లయితే మంచిదే, దానిని పులయబెట్టి ఏమండి కొన్ని రోజులు, కొన్ని నెలలు, ఏమండి కొంతమంది కొన్ని సంవత్సరాలు కూడా అది పులయబెట్టి దాన్ని స్టోర్ చేసి ఇచ్చినట్లయితే అది ఏమవుతుంది? అది ఏమవుతుందంటే ఒక సారాయి అవుతూ ఉంటుంది, ఒక హాని రకమైన ఒక హాని రకమైన ఒక పానీయము కలుగుతూ ఉంటుంది. ఈ దేహము దేవునికి ఆలయము. ఈ యొక్క ఆలయాన్ని ఆ యొక్క చెడు పానీయము ద్వారా మనము నష్టానికి గురి చేసుకుంటూ ఉన్నాం. అలాగనే మన యొక్క భవిష్యత్తును కూడా మనం పాడు చేసుకుంటున్నాం ప్రియ దేవుని సంగమా. ఒక రోజున ఒక సంఘంలో దేవుని యొక్క పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు ఆ తర్వాత వారము, అయ్యా ఈ రోజున మత్తు పానీయముల గురించి కానీ, వ్యభిచారము కొరకు కానీ, దొంగతనము కొరకు కానీ, దేవుడిచ్చిన ఆ యొక్క ఆజ్ఞల కొరకు కానీ మీరు మాట్లాడవద్దు. కేవలము పరిశుద్ధాత్మ మాకు మా మీదకి దిగి వచ్చేలాగున, ఆశీర్వాదములు మాకు వచ్చేలాగున, అలాగున మీరు వాక్య పరిచర్య చేయండి అని వారు నాకు బోధించి ఉన్నారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సేవకుడిని నడిపించేది దేవుడు మాత్రమే, పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే. నీ యొక్క నీ యొక్క పెద్దలు నడిపిస్తూ ఉన్నారా? నీ యొక్క సంఘ విశ్వాసులు నడిపిస్తూ ఉన్నారా? వద్దు. దేవుని యొక్క మాట ఏదైతే పలుకుచూ ఉన్నదో, దేవుడు ఏదైతే నీకు చెప్తూ ఉన్నాడో అదే చెప్పు. దావీదు దగ్గరికి నాతాను అని వెళ్ళి ఉన్నాడు. ఇదిగో నేను ఆ యొక్క సమయంలో నీవు కట్టొచ్చని నేను చెప్పాను, దేవుని యొక్క మందిరాన్ని కట్టొచ్చని నేను చెప్పి ఉన్నాను. కానీ ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళడానికి నేను సంసిద్ధ నేను సందేహపడుచున్నాను. ఎందుకంటే ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు నేను ఈ యొక్క మందిరము కట్టవచ్చని నేను చెప్పి ఉన్నాను. ఇప్పుడు కట్టవద్దు అంటే నన్ను చంపేస్తాడేమో దావీదు, నన్ను ఈ యొక్క ఊర్లో ఉంచడేమో అని ఆయన భయపడ్డాడు. నాతానుకి ఎవరు తోడుగా ఉన్నారు? దేవుడు తోడుగా ఉన్నాడు. అలాగనే ఎన్నో లక్షల మందిని నడిపించిన మోషేకు కూడా దేవుడు తోడుగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దానియేలుకు తోడుగా ఉన్నాడు, షడ్రకు మేషాకు అబేద్నెగోలకి తోడుగా ఉన్నాడు, శిష్యులందరికీ దేవుడు తోడుగా ఉన్నాడు. నీకు తోడుగా ఉండడా దేవుడు? ఎన్ని శ్రమలు వచ్చినా పౌలు తన యొక్క విశ్వాసాన్ని కోల్పోయి ఉన్నాడా? కోల్పోలేదు. ఎందుకంటే నా పక్షముగా దేవుడు నాకు తోడుగా ఉన్నాడని ఆయన నిర్భయముగా దేవుని యొక్క వాక్యాన్ని విత్తి ఉన్నాడు. నీవు నేను ఎందుకని విత్తటం లేదు? నీవు నేను ఎందుకని అలాగున పౌలు వలె దేవుని యొక్క సేవను ఎందుకని చేయటం లేదు? ప్రియ దేవుని సంగమా, పౌలు వలె మన యొక్క సేవ పరిచర్య ఉండాలి. మోషే నడిపించిన రీతిగా ఈ యొక్క సంఘాన్ని మనం నడిపించాలి. ఎవరో మాట విని మనము వాక్య పరిచర్య మనం మార్చుకోకూడదు. మార్చుకున్నావంటే నీ వేషధారుడివే. నీవు ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, సంఘముతో కలవద్దని నేను అనటం లేదు, కానీ సంఘముతో మమేకమై ఉండొద్దని నేను అనటం లేదు, కానీ సంఘ విశ్వాసులు, సంఘ పెద్దలు ఇది నీవు బోధించు, మాకు ఈ యొక్క మత్తు పానీయాల గురించి అవసరం లేదు, వ్యభిచారం గురించి మాకు అవసరం లేదని వారు చెప్పినట్లయితే, నువ్వు చెప్పినట్టుగా నీవు చేసినట్లయితే దేవుని యొక్క మందిరంలో నీవు ఒక డమ్మివే. డమ్మి అంటే దేనికి పనికిరాడు.
దేవునికి సమయాన్ని మనము నిర్లక్ష్యం చేయకూడదు ప్రియ దేవుని బిడ్డలారా. ఒక్క దినము లేదంటే రెండు దినములు దేవుని యొక్క మందిరంలో గడుపుచున్నాం. ఆ యొక్క రెండు దినములైనను రెండు దినములైనను దేవుని పక్షముగా నీవు వాదించు, దేవుని పక్షముగా నీవు నిలబడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిలబడుచున్నామా లేదన్నది మన యొక్క వ్యక్తిగత జీవితానికి నేను వదిలేస్తూ ఉన్నాను. ఈ యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే, ద్రాక్షరసము విక్రింత పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును, దాని వశమైన వారందరూ జ్ఞానము లేని వారు. దేవునికి స్తోత్రం కలిగింది కాక. ఈ వాక్యం ద్వారా, ఈ యొక్క చిన్న వాక్యం ద్వారా కొన్ని రోజులు రోజులు దేవుని యొక్క వాక్యాన్ని మనం ప్రకటించవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని మనం చూసినట్లయితే మద్యము అల్లరి పుట్టించును, దాని వశమైన వారందరూ జ్ఞానము లేని వారు. ఈ రోజున ఆ యొక్క మద్యము నీవు సేవిస్తున్నట్లయితే నీవు జ్ఞానం లేని వాడివే. నీవు మద్యము సేవించి నీ భర్త, నీ యొక్క భార్యను కొడుతూ ఉంటావు, నీ యొక్క బిడ్డలను హింసిస్తూ ఉన్నావు, ఇరుగు పొరుగు వారిని నీవు నిందిస్తూ ఉన్నావు. ఉదయానికి ఏమండి భార్య దగ్గరికి వెళ్ళి చక్కగా మాట్లాడుతూ ఉంటా, ఉదయానికి ఎదుటివాడి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటా. ఆ రాత్రి ఏం జరిగిపోయినదో నీకు తెలీదు, ఎందుకంటే ఆ మద్యము అలాగున నడిపించబడి ఉన్నది. ఆ మద్యము త్రాగేవాడు అందరూ ఏమండి ఆ త్రాగే సమయంలో సాతాను ద్వారా మీరు నడిపించబడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి గమనించండి. గడిచిన మూడు నాలుగు రోజుల క్రితము ఒక పోస్టర్ చూశాను ఫేస్బుక్లో. ఆ పోస్టర్లో ఏమనున్నదంటే, మద్యము అమ్మేవాడి యొక్క ఇల్లేమో చాలా సుందరముగా ఉన్నది, మద్యము కొని త్రాగే త్రాగేవాడి ఇల్లేమో పెంట కుప్పవలే ఉన్నది. పెంట దగ్గర ఉన్నదండి, ఆ కాలువ ఆ కాలువ ప్రక్కన ఉన్నది. పెంకుటిల్లు, గుడిసెలు, ఎలాగున మద్యం ద్వారా మన యొక్క జీవితాలను మనము నాశనము చేసుకుంటూ ఉన్నాం. విక్రింత పాలు చేస్తూ ఉన్నది ఆ యొక్క మన యొక్క జీవితాన్ని క్రిందకు నెట్టివేస్తున్నది. ప్రియ దేవుని బిడ్డలారా, క్రిందకు త్రోసివేస్తున్నది ఈ యొక్క మద్యము. ఎంతవరకు నీవు త్రాగుతూ నీ యొక్క బిడ్డలను, నీ యొక్క కుటుంబాన్ని నీవు హింసిస్తున్నావు? ప్రియ దేవుని బిడ్డలారా, మద్యము సేవిస్తే నిన్ను గౌరవించరు. ఏమండి, మద్యం సేవిస్తే నిన్ను గౌరవించరు. ప్రియ దేవుని బిడ్డలారా, మద్యము చే సేవించకుండా గౌరవంగా నీవు బ్రతికినట్లయితే కలకాలము దేవుడు నిన్ను దీవిస్తూ ఉంటాడు. మద్యం ఏం చేస్తుందంట? అల్లరి పాలు చేస్తుంది, అల్లరి పుట్టిస్తుంది. మన యొక్క ఏమండి ఈ యొక్క స్థలాలు మనం చూసుకున్నట్లయితే ఒక వివాహం జరుగుతూ ఉంటుంది, లేదంటే ఏదైనా ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. ఆ యొక్క రాత్రికాడ సమయంలో అంతా అయిపోతుంది. పది గంటల రేతుల కాడ ఎంతో గొడవలు వస్తూ ఉంటాయి. ఓ రోజున ఒక వివాహానికి వెళ్ళినప్పుడు చాలా కనువిందుగా జరిగి ఉన్నది ఆ యొక్క వివాహం, చాలా మంచిగా జరిగి ఉన్నది. ఓ ఇద్దరు ముగ్గురు సేవకులు ఆ యొక్క జంట కొరకు, ఆ యొక్క నూతనముగా ఏర్పరచబడిన ఆ యొక్క వధువరుల కొరకు ఎంతగానో ఘనముగాను వాక్య పరిచర్య చేస్తున్నారు. అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చేలాగా ప్రార్థన చేశారు, అలాగ పాటలు పాడి ఉన్నారు. అయితే పది గంటల రీతిగాడ ఏమండి, అక్కడ మద్యము సేవించి వచ్చిన వారు అల్లరి చేశారు. ఒక ఒక కుటుంబము తరపున, అంటే ఒక పెండ్లి కుమారుడు తరపు నుంచి వారు వచ్చి ఉన్నారు. అయితే అక్కడ అల్లరి పుట్టించారు. చక్కగా వివాహం జరుగుతూ ఉన్నది. అయితే ఆ యొక్క సమయంలో ఆ ఇరువురు కుటుంబాలు కొట్టుకోవడం జరిగి ఉన్నది. రక్తాలతోటి రక్తాలు చిందించేశారండి. అలాగున గొడవ అయినది. కేవలం దేని కొరకు గొడవ అయినది ఇక్కడ? కేవలము వారు మద్యము సేవించడం ద్వారా. అల్లరి పుట్టిస్తుందండి ఈ యొక్క మద్యము, అల్లరి పుట్టిస్తుంది. ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, అటువంటి రీతిలో నీవు ఉన్నట్లయితే ఆ మద్యాన్ని, ఆ మద్యము నిన్ను ఏం చేస్తున్నదంటే నిన్ను క్రిందకు నెట్టుచు ఉన్నది, నిన్ను క్రిందకు పడవేస్తున్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మద్యము. కనుక మార్చుకోవాలి, మన యొక్క జీవితాన్ని మార్చుకోవాలి. అలాగనే సామెతలు సామెతలు పదమూడో అధ్యాయము ఏమండి పద్నాలుగో అధ్యాయం పన్నెండవ వాక్య భాగం ఒకసారి మనము పరిశీలన చేద్దాం. ఇక్కడ ఆ పద్నాలుగో అధ్యాయము పన్నెండవ వాక్య భాగము, ఒకని ఎదుట సరి అయినది కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణముకు త్రోవ తీయును. మొదటిలో వాని యొక్క మార్గము చాలా మంచిగా ఉంటున్నది, చాలా తన యొక్క ప్రవర్తన సత్యముగా ఉన్నది, నీతిగా ఉన్నది, యథార్థవంతముగా ఉన్నది. కానీ తుదకు అది ఏం చేస్తున్నదంటే మరణానికి త్రోవ తీస్తున్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక అధ్యయనంలో ఒక సంవత్సరానికి ఎనభై ఎనిమిది వేల మంది మద్యము ద్వారా చనిపోతున్నారని అమెరికాలో ఒక శాస్త్రవేత్తలు కనుగొని ఉన్నారు. ఎనభై ఎనిమిది వేల మంది సంవత్సరానికి, అంటే ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది వేల మంది ఏమండి వారి యొక్క భర్తను కోల్పోతూ ఉన్నారు. ఒకవేళ వారి యొక్క బిడలను బిడల యొక్క తల్లిదండ్రులను కోల్పోతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దౌర్భాగ్యమైన స్థితి ఏంటంటే ఈ రోజుల్లో ఆడవారు కూడా త్రాగేస్తున్నారు.
ఇంకను వారిని చూసి తల్లిదండ్రులు ఏదైతే చేస్తూ ఉంటారో బిడ్డలు కూడా అదే చేస్తారు. తల్లిదండ్రులు ప్రార్థన చేస్తే బిడ్డలు కూడా ప్రార్థన చేస్తారు. తల్లిదండ్రులు త్రాగినట్లయితే బిడ్డలు కూడా త్రాగిపోతారు. తల్లిదండ్రులు బిడ్డల బిడ్డల ఎదుట త్రాగుచున్నారు. అంత నీచమైన ప్రవర్తన కలిగి ఉన్నది ప్రియ దేవుని బిడ్డలారా ఈ యొక్క లోకము. ఎప్పుడు మార్పు చెందుతుంది? వీరు వాడికి ఆ పరలోక రాజ్యంలో వారసత్వం లేదు. ఒకవేళ ఈ సమయం అందే నీవు మార్పు చెంది, అయ్యా నేను ఇంకా ఆ మద్యము సేవించనని నీవు మారు మనసు పొంది దేవుని యొక్క మందిరంలో నీవు బాప్తిసము తీసుకున్నట్లయితే, లేకపోతే దేవుని నీవు నమ్ముకున్నట్లయితే దేవుడు తప్పకుండా నిన్ను పరలోక రాజ్యానికి తీసుకువెళ్తాడు. దొంగ ఉన్నాడు ఒకడు, యేసు ప్రభు ప్రక్కన ఒక దొంగ ఉన్నాడు. దొంగతనము చేశాడు, త్రాగాడు, వ్యభిచరించాడు, ఎన్నో విధాలుగా చేస్తున్నాడు. ఏమో నరహత్య చేయ నరహత్య కూడా చేయొచ్చేమో, చే చేస్తునేమో చేశాడేమో. ఆయనను కూడా దేవుడు ఏం చేశాడు? నీవు కూడా పర ఆ యొక్క పరదేశంలో ఉంటావని వాగ్దానం ఇచ్చాడు దేవుడు. చివరి క్షణంలో కూడా నీవు మార్పు చెంది మార్పు చెంది అయ్యా నేను ఇంకా మీదట ఎటువంటి పాపం చేయను, ఇంకా ఎటువంటి త్రాగుడి జోలికి నేను వెళ్ళను అని నీవు ఒప్పుకోలు చేసుకున్నట్లయితే దేవుడు ఈ యొక్క సమయం అందే నిన్ను క్షమిస్తాడో. క్షమించడాన్ని నీవు అనుకుంటూ ఉన్నావా? అడు ఆయన మానవుడు కాదు. ఈ రోజున మానవుడు ఏమంటే నీకు ఇస్తానని చెప్పి రేపు ఇవ్వకుండా ఎక్కడికో పారిపోతాడు. కానీ దేవుడు పారిపోయే దేవుడు కాదు. నా మాట నమ్మండి, పారిపోయే దేవుడు మనకు లేడు, పిరికివాడు లేడు, అబద్ధికుడు కాదు మన దేవుడు. మన దేవుడు ఎవరో దేవుడు మనకి కలిగి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత ధైర్యము ధైర్యముగా ఉండాలి మనం, ఎంత బలము కలిగి ఉండాలి. ఆత్మము దేవుని యొక్క బిడ్డలై తొట్టిల్లిపోతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, సంఘానికి వెళ్తూ ఉన్నారు. ఆరు రోజులు త్రాగుడికి బానిసైపోయి ఆ యొక్క ప్రాంతంలో తిరుగులాడుచూ ఉన్నారు. నీ బిడ్డలు తాగినట్లయితే ఏమండి, ఎవరికి గౌరవము? నీ తల్లిదండ్రులు తాగినట్లయితే ఎవరికి గౌరవము? ఎవరికి ఉండదు గౌరవము. తాగినట్లయితే గౌరవం పోగొట్టుకుంటూ ఉన్నాం, క్రిందకి జారిపోతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజు నుంచైనా మార్పు చెందుదాం. అలాగనే ఎపిఎస్సిలో కూడా ఒక మాట ఉన్నది, అది మనం చదువుకుందాము. ఎపిఎస్సిలు ఎపిఎస్సిలు ఐదో అధ్యాయము పద్దెనిమిదవ వాక్య భాగం ఒకసారి పరిశీలన చేద్దాం. మరియు మద్యంతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ వ్యాపారము కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. ఆత్మపూర్ణులై ఉండుడి. మద్యము ఏంటంటే అండి, దురాలోచన కలిగిస్తూ ఉంటది. ఇంకనూ మద్యంతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు.
ఉన్నారు. ఏమండి, నేను త్రాగలేనండి అయ్యగారు, నేను త్రాగనండి, నేను అమ్ముతాను అంతేనండి. ఈరోజు కళ్ళు కూడా ఏమండి మద్యపానమే. కళ్ళు ఏమైనా మంచిది అనుకుంటున్నారా? కళ్ళు కూడా మ మంచిది కాదండి, చెడు వ్యసనమే అది కూడా, మత్తును కలిగిస్తూ ఉన్నది. చాలామంది కల్తీ కళ్ళు తాగి, కల్తీ సారా తాగి ఎంతోమంది చనిపోతున్నట్లుగా మనం మనము ప్రకటనలో మనం చూస్తున్నాం, న్యూస్లో మనం చూస్తూ ఉన్న ప్రియదేవుని దేనికి దేనికి మనం భయపడటం లేదు, మరణానికి కూడా భయపడటం లేదు. ఈ సమయమందు నా యొక్క దేహము సంతోషముగా ఉంటే సరిపోతుందని అటువంటి ఆలోచన కలిగి దుర్మార్గముగా మనం జీవిస్తూ ఉన్నాం. కనుక మనము మార్పు చెందాలి ప్రియ దేవుని బిడ్డ, మార్పు చెందాలి. అయితే రోమా పత్రికలో కూడా ఒక మాట ఉన్నది, అది చదువుకుందాము. రోమా పదమూడో అధ్యాయం పదమూడో వాక్య భాగం ఒకసారి మనం చూసినట్టయితే, అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు, కామ విలాసములైనను పోక్రి చేష్టలైనను లేకయు, కలహమైనను మచ్చరమైనను లేకయు, పగటి యందు నడుచుకున్నట్టు మర్యాదగా నడుచుకుందాము. పగటి యందు మనం ఎలా నడుస్తాం? చాలా నిదానంగా మనం నడుస్తూ ఉంటాం. కానీ రాత్రి యందు మన యొక్క నడవడికి ఎలా ఉంటుంది? మత్తు పానీయము సేవించిన వాడు. ఇక్కడున్న వాక్యములన్నీ ఏమండి, వాక్యం ఊరికే ఉండదండి. రాబోయే దినాల్లో ఏ రీతిగా ఉంటుంది, ఏ రీతిగా తెలిసిపోయి ఉన్నదండి. మత్తు పానీయాలు ఇలా ఉంటాయని, విలాసాలుగా ఉంటారని ఈ గ్రంథము రాయికి మునిపే ఏమండి దేవుడికి తెలుసు. దేవుడికి తెలుసు కాబట్టి నలభై మంది ప్రవక్తలను దేవుడు ఏర్పాటు చేసుకుని ఈ గ్రంథాన్ని దేవుడు రచించి ఉన్నాడు అని అంటూ ఉన్నాడు మాట. అల్లరితో కూడిన ఆటపాటలైనను, ఏమండి అల్లరితో కూడిన ఆటపాటలు ఎప్పుడు? వివాహ సమయంలో ఏమండి చక్కగా ఘనముగా ఆ యొక్క వివాహం జరుగుతూ ఉంటుంది. ఆ వివాహం అయిపోయిన తర్వాత అల్లరి పాటలు అలా జరుగుతున్నాయా? ఎక్కడైనాను అలా జరుగుతున్నట్లయితే తక్షణమే ఆపండి. చక్కగా దేవుడు కార్యము జరిగించున్నాడు. అల్లరితో దేవుని అవమానపరుస్తున్న ప్రియ దేవుని సంగమా, అలాగున్నట్లయితే ఆ యొక్క సంఘాన్ని మందలించండి, ఆ సేవకుని మందలించండి. ఎవరైతే ఆ యొక్క ఆ యొక్క రీతిగా ప్రోత్సాహం కలిగిస్తున్నారో వారిని కూడా మీరు మందలించి వాక్యం ద్వారా బుద్ధి చెప్పవలసిందిగా నేను కోరుచూ ఉన్నాను.
అస్సలను ఈ లోకము ఏమైపోతున్నదన్నది మనం భయపడాలి. దేవుని యొక్క సేవకులందరూ సంఘమంతయు ఏకముగా ప్రార్థన చేయాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు కామ విస విలాసములు. ఏమంటే మత్తు మత్తు పానీయము తాగినట్లయితే వాడికి బిడ్డేదో తల్లేదో లేకపోతే పొరుగువారెవరో ఏంటన్నది ఎవరికి తెలీదు. విచ్చలవిడిగా మాట్లాడతాడు, విచ్చలవిడిగా చేస్తూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క మత్తు పానీయము ద్వారా వ్యభిచారానికి కూడా వెళ్ళడానికి ఏమండి ప్రోత్సాహం కలిగిస్తుంది ఆ యొక్క మత్తు పానీయం. వెక్కిరింత పాలు చేస్తున్నది ప్రియ దేవుని బిడ్డలారా. ఇలాగున నీవు చేసినట్లయితే, ఇలాగున నీవు ఉన్నట్లయితే ఇప్పుడైనా నీవు మార్పు చెందు. ఇప్పుడైనాను నా దేవుడు చెప్పి ఉన్నాడు, ఆ సేవకుడి ద్వారా బోధించున్నాడు నాకు, అందుకని నేను మార్పు చెందుతూ ఉన్నాను. ఈ రోజున నేను మార్పు చెంది దేవుని యొక్క మందిరానికి నేను వెళ్తానని మనవి ఆలకిస్తూ ఉంటాడు. దేవుడి యొక్క మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థించుకుందాం. అందరు భక్తితో శ్రద్ధతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, ప్రేమ స్వరూపి, నీ యొక్క శ్రేష్టమైన నామంలో ఇంతవరకు నీ యొక్క వాక్యాన్ని విత్తి, నీ వాక్యాన్ని విని నా మనసును మార్చుకుని నీ పాద సన్నిధిలో నా హృదయాన్ని పెడుచు ఉన్నానయ్యా. ప్రభా, నీ చిత్తమైతే నాయన నన్ను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నీ చిత్తం లేనిదే ఏది జరగదు నాయన. నీ చిత్త ప్రకారముగా నన్ను దీవించండి నాయన. నీ చిత్త ప్రకారముగా నన్ను నీవు వాడుకోండి అయ్యా. నీ స్తోత్రములు తండ్రి. ప్రభువా, ఈ యొక్క లోకములో నీకంటే గొప్పవాడు ఎవరు లేరు ప్రభువా. నీకంటే గొప్ప దేవుడు ఎవరు లేరు ప్రభువా. నైనా నీవే గొప్ప దేవుడు అయ్యా. నాకున్న గొప్ప దేవుడివి, నాకున్న గొప్ప ఐశ్వర్యము నీవే తండ్రి. నీవే నాకు చాలయ్యా. ఈ లోకంలో మత్తు పానీయములు నాకు వద్దయ్యా. ఈ లోకంలో వ్యభిచారము నాకు వద్దయ్యా. ఈ లోకంలో విలాసము నాకు వద్దయ్యా. నాకు ఏదైతే కావలసిన ఉన్నదో అది నీవిస్తావని నమ్మికతో నేను ప్రార్థిస్తూ ఉన్నాను. నాకు మీరు దయచేస్తారని ఆలోచన చేస్తున్నాను ప్రభువా. ప్రభువా, ఇంతవరకు ఎన్నో చెడు మార్గంలో నడిచి ఉన్నాను ప్రభువా, చెడు ఉద్దేశంతో కలిగి ఉన్నాను ప్రభువా. దాంతో నన్ను క్షమించండి నాయన. ఇదిగో ప్రభువా, నేను ఇజ్రాయేల్ ప్రాంతం కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇజ్రాయేల్ దేశాన్ని మీరు దీవించండి నాయన, సమాధానపరచండి ప్రభువా.
నైనా ఆ దేశంలో ఎవరైతే నైనా మరి మృత్యువాత పడి ఉన్నారో వారి యొక్క కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆదరించండి నాయన. కోల్పోయిన వారిని మీరు దీవించండి. నీ యొక్క వాక్యం ద్వారా ప్రభువా వారిని సంతృప్తిపరచండి నాయన. ఇదిగో ప్రభువా ప్రార్థిస్తూ ఉన్నాం. ఇజ్రాయెల్ ప్రాంతంలో ఉన్న తండ్రి నాగవేణి గారిని బట్టి నీకు స్తోత్రములు, శ్యామలక్క గారిని బట్టి నీకు స్తోత్రములు తండ్రి, బాలప్రసాద్ బాలరాజు గారిని బట్టి నీకు స్తోత్రములు తండ్రి, విజయప్రసాద్ గారిని బట్టి నీకు స్తోత్రములు, కస్తూరి గారిని నేను విజయ్ కుమార్ గారిని బట్టి నీకు స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభా నైనా రాజు గారిని బట్టి, నైనా రుచిత గారిని బట్టి, కుమారి గారిని బట్టి, నైనా రాజుబాబు గారిని బట్టి, మంజు గారిని బట్టి నీకు స్తోత్రములు తెలియజేస్తూ ఉన్నాను. ఆ దేశంలో ఇంకనూ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. వారికి ఎటువంటి అపాయము కలగక నిరంతరం వారికి మీరు తోడుగా ఉండి నీ దేవతల ద్వారా వారికి పరిచర్య చేస్తూ వారిని ధైర్యపరుస్తూ వారిని మీరు నెమ్మదిపరచండి నాయన. అలాగనే ఆయా దేశంలో ఉన్న ప్రభా సావిత్రి మరి అమ్మగారిని బట్టి నైనా మరి అలాగనే వారికి సహోదరిని బట్టి ప్రభా, అలాగనే ప్రభువ నైనా మరి గౌరీ గారిని బట్టి నీకు స్తోత్రములు తండ్రి, సుభాషిణి గారిని బట్టి నీకు స్తోత్రములు తండ్రి. నైనా ఇంకను నాయన ప్రభ నిశ్చితమైతే దేశానికి వెళ్ళ వెళ్ళాలని ఆశపడుచున్న వారిని కూడా మీరు ప్రత్యేకంగా మీరు దీవించండి నాయన. ఇగో ప్రభ ప్రత్యేకంగా శాంతి గారిని బట్టి వారి యొక్క భర్త గారిని బట్టి నీకు స్తోత్రములు నైనా. నిశ్చితమైతే వారిని మీరు జ్ఞాపకం చేసుకుని చక్కటి గర్భఫలాన్ని వారికి మీరు బహుకరిస్తానని ఇచ్చున్నాం తండ్రి. అలాగనే తండ్రి మరి ప్రమీల గారిని బట్టి నీకు స్తోత్రములు, ఏడుకొండల గారిని బట్టి, శ్రీనివాస్ గారిని బట్టి నీకు స్తోత్రములు తెలియజేస్తూ ఉన్నాను. నేను వారిని కూడా మీరు దీవించండి. అంచెలంచెలుగా మీరు ఎదిగింపచేసి నీకు నా మహిమతకై వారు మీరు వాడుకుంటా నడిచి ఉన్నాం. దూరదేశానికి వెళ్ళనై ఉన్న ప్రభా మరి ఆ కుమారుడు ప్రభా ప్రవీణ్ బాబుని బట్టి నీకు స్తోత్రములు తండ్రి. నిశ్చితమైన ఆ బిడ్డను కూడా మీరు వాడుకోండి. దేశానికి మీరు నడిపించి తండ్రి వారికి కుటుంబాన్ని మీరు పోషిస్తా నడిచి ఉన్నాం తండ్రి. అలాగనే ప్రభువా ఇంకనూ మెడికల్లో ఉన్న ప్రతి ఒక్కరిని దీవించండి నాయన. అనారోగ్య సమస్యలతో ఉన్న బిడ్డలు మీరు దీవించండి నాయన. ప్రత్యేకంగానైనా మరి ఝాన్సీ గారి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం నైనా. భయంకరమైన పరిస్థితిలో ఉంచి ఆ బిడ్డను లేవనెత్తినైనా సజీవ లెక్కలో ఉంచినందుకు నీకు వందనాలు. ఇంకను ప్రభువా నైనా ఇంకను రెండు మూడు మరి సర్జరీస్ చేయాలని మరి డాక్టర్స్ చెప్పి ఉన్నారు. నిశ్చితమైతే ఆ యొక్క సర్జరీస్లో కూడా మీరే తోడుగా ఉండండి, సహాయం చేయండి నాయన. ప్రభువా నిశ్చితమైతే ఏ ఎముకైతే విరిగి ఉన్నదో ఆ ఎముకను మీరు ముట్టి స్వస్థపరచండి నాయన. ఎముకలకు శక్తిని దయచేయగల గొప్ప దేవుడు తండ్రి నైనా. ప్రభు నిశ్చితమైతే ఆ బిడ్డ మీరు ముట్టండి తండ్రి. అలాగనే ప్రభువా నిశ్చితమైతే ప్రభువా నైనా మరి గర్భఫలముల కొరకు ఎదురు చూస్తున్న నీ యొక్క కుమార్తెలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క భర్తలు మీరు దీవించండి, వారి యొక్క కుటుంబాలను మీరు దీవించండి ప్రభువా. ఇదిగోనైనా ప్రభా ఆ యొక్క స్వాస్థ్యము నీ దగ్గర ఉన్నది కాబట్టి ఆ స్వాస్థ్యము వారు పొందుకోవడానికి మీరు సహాయం ఇచ్చండి నాయన. నీకు వందనములు. ఈ పరిచర్య మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ పరిచర్య ద్వారా ప్రభువ ఎంతో మంది మేలులు పొందుకుంటున్నారయ్యా నాయన. ఆ మేలులు పొందుకున్న తర్వాత వారికి విశ్వాసం కోల్పోనక నిరంతరం వారిని దీవించి ఆశీర్వదించండి నాయన. నిశ్చితమైతే ప్రభువ ఇంకను మత్తు పానీయాల ద్వారా, వ్యభిచారము ద్వారా, అల్లరితో కూడిన ఆటపాటలతో ఉన్న వారిని మీరు మందలించి నీ వాక్యం ద్వారా బుద్ధి చెబుతూ నడిచి ఉన్నాం నేను. గద్దింపు వాక్యములు విత్తడానికి నీ యొక్క సేవకులను విరివిగా మీరు వాడుకోండి అయ్యా తండ్రి. నిశ్చితమైతే ఆయా సంఘాలలో ప్రభు వాక్య పరిచర్య మినిస్ట్రీస్ జరుగుతున్నాయా. నిశ్చితమైతే సంఘాలను మీరు దీవించండి, సంఘ కాపరులను దీవించండి ప్రభువ, సంఘ నాయకులను మీరు దీవించండి ప్రభువ. ప్రత్యేకంగా నాన్సీ మేడం గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డకి కావాల్సిన ఆరోగ్యాన్ని మీరు దయచేయండి నాయన తండ్రి ప్రభు. నిశ్చితమైతే చక్కటి నడవడికను వారికి అనుగ్రహించి మీరే మహిమత పొందుకుంటారని నిశ్చితమైతే ప్రభు ఈ యొక్క నెలాఖరులో నేను మరి జరగనున్న ఈ యొక్క మాస్టర్స్ ఎగ్జామ్స్లో కూడా మీరే తోడుగా ఉండి మంచి జ్ఞానము నాకు అనుగ్రహించి నాకున్న ప్రభు ఆర్థిక సమస్యను కూడా మీరు తొలగించి మీరే మహిమగత పొందుకుంటారని నజరేయుడైన యేసు నామములో ఈ మాటలను నీ యొక్క పాద సన్నిధిలో అప్పచెప్పుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలు. శుభదినము. దేవుడు మీ కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్. నా కొరకు ప్రార్థించండి. మరి ఈ యొక్క మినిస్ట్రీ కొరకు కూడా ప్రార్థించవలసింది.